హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ డే లక్నోకి వచ్చేసామండి. మొదటి నుంచి చూసినట్టయితే నేను చెప్పాను కదండి, మేము ఫ్యామిలీ తోటి ట్రిప్కి వెళ్ళామనేసి. ఫస్ట్ అయోధ్య, కాశీ, నైమిశారణ్యము, సో ఈరోజు లక్నో అనమాట. ఫ్యామిలీతో చాలా ఎంజాయ్ చేసాము. ఆ మొత్తం 6 డేస్ ట్రిప్ అనమాట మాది. 5 డేస్ అయితే మొత్తం టెంపుల్స్ అని అవన్నీ చాలా బిజీగా తిరిగాము. లాస్ట్ డే మాత్రం లక్నోలో మేము రిలాక్స్ అయిపోయి షాపింగ్ కూడా చేసామన్నమాట. సో మేము వెళ్ళిన ట్రిప్స్ అన్నీ కూడా నేను పోస్ట్ చేశాను. అయోధ్య, కాశీ, నైమిశారణ్యము ఇవన్నీ కూడా పోస్ట్ చేశాను. బాగా టెంపుల్స్ అన్నీ తిరిగాము, మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఒకవేళ మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మిస్ అవ్వకుండా ఒకసారి చూడండి వీడియోలన్నీ. మేమైతే షాపింగ్కి వెళ్దామనేసి ఆ రోజు ఫ్రెష్ అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. మేము దిగిన రూము ఆ రిసెప్షన్లోనే అడిగాము, ఇక్కడ ఎక్కడ బాగుంటాయి అంటే చికెన్ కర్రీ డ్రెస్సులు అవి అని అంటే హజరత్ గంజ్ అమీనాబాద్ అండి, మీరు చూసిన అదే ఏరియా, డిజైనర్ చికెన్ కర్రీ స్టూడియో అని. బట్ అన్ని షాపులు వేరే వేరే షాపులు కూడా వెళ్ళాము ఊరికే జస్ట్ అంటే ఆ ఏరియా మొత్తం అవే ఉన్నాయన్నమాట. చికెన్ కర్రీ డ్రెస్సెస్, శారీ షాపులే ఉన్నాయన్నమాట. అంటే ఫేమస్ కదా మనకి లక్నో అంటేనే చికెన్ కర్రీ కదా, సో అవన్నీ అక్కడే ఉన్నాయి. ఫస్ట్ ఈ షాప్కి ఒకటి వెళ్ళాము. ఈ షాప్లో నాకు డ్రెస్సెస్ అవి అంత నచ్చలేదు, కానీ బ్యాగులు చూసారా, అబ్బా భలే ఉన్నాయి. బ్యాగులు మాత్రం చాలా బాగా నచ్చాయి. బట్ నా దగ్గర చాలా ఉన్నాయి, నేనైతే కొనలేదు. బట్ అట్లా వేరే షాప్కి వెళ్ళామన్నమాట. పక్కన ఇంకొకటి ఏదో ఉంటే ఆడ అనేసి చూసాం. మా రిసెప్షన్లో చెప్పారనమాట, రూమ్లో మా రూమ్ రిసెప్షన్ ఆయన చెప్పాడు ఈ షాపులు చాలా బాగుంటాయి ఇక్కడ అనేసి.
మీరు చూస్తున్నారు కదండి, ఇదే అదా షాపు. ఇక్కడైతే
స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 2000 అనుకుంటా, 1500 2000 స్టార్టింగ్ ఉన్నాయి. 30,000 వరకు ఉన్నాయి. అంటే లాస్ట్ ఎంతవరకు తెలియదు కానీ ఒక డ్రెస్ బయట వేశారు కదా అవి బొమ్మలకి. ఈ half white saris, half white dress చూసారా, 30,000 అంట అది. బట్ అంత ఉందన్నమాట. అంటే క్లాత్ బాగుంది, మొత్తం డ్రెస్ అంతా వర్క్ వచ్చింది కదా, సో అంత పెట్టచ్చేమో అనిపించింది నాకు కూడా. కానీ నాకు చాలా బాగా నచ్చాయి ఈ షాప్లో. మేమైతే కొన్ని డ్రెస్సెస్ అవి తీసుకున్నాము. ఫస్ట్ ఫ్లోర్ ఏమో dresses, second floor only saris అనమాట. సో శారీస్ కూడా చాలా బాగా నచ్చాయి, కానీ ఇంకా నేను శారీస్ తీసుకోలేదు, డ్రెస్సెస్ మాత్రం తీసేసుకున్నాము మేము మా తోడుకోడలు అందరము. సో డ్రెస్సెస్ తీసేసుకొని ఇంకా మేము ఎండ అయితే అదిరిపోయింది, కానీ మాకు ఇంకా మనకు డ్రెస్సులు అంటే ఎండ వాన ఏం పట్టించుకోము కదా, సో అలా తీసేసుకొని ఇక్కడ శర్మా చాయ్ అని చాలా ఫేమస్ లక్నోలో. ఎవరైనా వెళ్తే మాత్రం కంపల్సరీ టేస్ట్ చేయండి, చాలా బాగుంది. ఎంత ఎండున్నా కూడా అక్కడ మాత్రం మాకు అంత ఎండ అనిపించలేదు. ఆ టీ తాగుతుంటే ఎంత బాగుందో టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా నచ్చింది నాకైతే. ఎవరు మిస్ అవ్వకండి ఆ టేస్ట్ మాత్రము వెళ్తే మాత్రము. సో ఇంకా మేమైతే అయిపోయిన తర్వాత రూమ్కి వచ్చేసామన్నమాట.
రూమ్‌కొచ్చేటప్పటికి ఆల్మోస్ట్ లంచ్ టైమ్ అయిపోయిందనమాట. సో, మేము రూమ్‌కొచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంక లంచ్ అది తెప్పిచ్చేసుకొని తినేసి లక్నో ఎయిర్‌పోర్ట్‌కి వచ్చేసామనమాట. యాక్చువల్‌గా మాకు రైట్ టైమ్ అయితే 6కి అనమాట ఫ్లైట్ టైము. బట్ ఇంకా 2 అవర్స్ ముందే ఉండాలి కదా అనేసి ఇంకా మేము ఫ్రెష్ అయిపోయి లంచ్ చేసి కొంసేపు రెస్ట్ తీసుకొని ఎయిర్‌పోర్ట్‌కొచ్చేసాం. బావుంది లక్నో ఎయిర్‌పోర్ట్ అయితే. చెక్ ఇన్ అయిపోయామనమాట. చెక్ ఇన్ అయిపోయిన తర్వాత కూర్చున్నాక, చెక్ ఇన్ అయిన తర్వాత అనౌన్స్‌మెంట్ వచ్చింది. హాఫ్ అన్ అవర్ లేటు అనేసి. ఇంక సరే అనేసి అట్లా టైమ్ పాస్ చేసాము. సో, ముందే మనం 2 అవర్స్ ఉంటాం కదండీ! ఎవరమైనా ఎయిర్‌పోర్ట్‌కొస్తే 2 అవర్స్ ముందే ఉండాలి చెకింగ్ అవన్నీ అనేసి. మళ్ళీ దాంట్లో హాఫ్ అన్ అవర్ లేట్. ఇంకా నయమండి హాఫ్ అన్ అవర్ లేటు. కొన్ని ఒక్కొక్కసారి అయితే 2 అవర్స్, 1 అవర్ లేట్ కూడా అంటారు కదా! ఎట్లా మా అదృష్టం బాగుండి హాఫ్ అన్ అవరే లేట్ అయింది. సో, 2, 2 ½ 3 అవర్స్ అక్కడే ఉన్నాం కదా! కాసేపు కూర్చొని మాట్లాడుకుంటూ కూర్చున్నాము. సో, ఒకసారి ఎయిర్‌పోర్ట్ అంతా చూద్దాం అనేసి మొత్తం ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు అంతా తిరిగి తిరిగి చూశాననమాట. లక్నో ఎయిర్‌పోర్ట్ చాలా బావుంది. అంటే నేను హైదరాబాద్, బెంగుళూరు ఇవన్నీ చూసాను. బాంబే ఇవన్నీ. బట్ ఓకే. అంత పెద్దగా లేకపోయినా బావుంది. అంతా తిరిగాను కదా! ఇంకా ఆకలవుతుంది తినాలి కదా మనము. లాంచ్ కనిపించేసిందనమాట. సో, మనం డెబిట్ కార్డ్ చూపించి 2 రూపీస్ కడితే తినొచ్చు కదా! సో, ఫుల్ లాగిచ్చేసి బయటకొస్తే నాకు
మనం లక్నోలో షాపింగ్ చేసాం కదండి, అదా షాపు, అదే షాపు ఎయిర్పోర్ట్లో కూడా ఉందన్నమాట. సో వెళ్ళాం లోపలికి ఒకసారి చూద్దామని.
ఎయిర్‌పోర్ట్‌లో కూడా కలెక్షన్ బావుంది. సో, ఇంకా అంతా చూసిన తర్వాత మాకింక ఫ్లైట్ అనౌన్స్‌మెంట్ వచ్చిందనమాట. ఆల్రెడీ ఇంకా వచ్చేసింది అనేసి. సో, ఇంకా సెట్ అయిపోయామనమాట. ఫ్లైట్ ఎక్కేసాము. అందరం ఎవరి సీట్‌లో వాళ్ళు సెట్ అయిపోయాము. ఇంకా తర్వాత నేను ఇంకా ఆహ్, ఆహ్, ఇట్లా పైనుంచి తీసాననమాట వ్యూ. చాలా అంటే మేము ఫ్లైట్ స్టార్ట్ అయ్యేటప్పటికే 6:45 ఆల్మోస్ట్ 7 అవుతా ఉంది. సో, పైనుంచి తీసాను. వ్యూ చూసారా ఎంత అద్భుతంగా ఎంత బావుందో నైట్ టైమ్స్‌లో. యాక్చువల్‌గా మేము స్టార్ట్ అయ్యేటప్పుడు హైదరాబాద్ స్టార్ట్ అయ్యాం కదా! మాకు హైదరాబాద్‌లో మార్నింగ్ 5:30కి ఫ్లైట్ అనమాట. రైట్ టైమ్‌కే వచ్చింది 5:30కి. మా 5:30 వ్యూ కూడా చూసాను, తీసాను. ఎంత బావుందో. ఇప్పుడు రిటర్న్‌లో 7కి టైము. నైట్ టైమ్స్ వ్యూ అనమాట ఇది. సో, అట్లా బావుంటుంది కదా! ఎర్లీ మార్నింగు, నైట్ టైమ్స్ ఫ్లైట్‌లోంచి తీస్తుంటే ఆ లైటింగు, కలర్‌ఫుల్ అట్లా చాలా బాగా అనిపించిందనమాట. సో, ఇంకా లాస్ట్‌కి మేము హైదరాబాద్‌కి వచ్చేసాం ఎయిర్‌పోర్ట్‌కి. ఇది హైదరాబాద్‌లో న్యూ టెర్మినల్ అండి. చాలా బావుంది. సో, ఇంకా మాకైతే లగేజ్ బెల్ట్ 7లో వస్తుందని అనౌన్స్ చేశారు కదా! సో, ఇంకా మా లగేజ్ తీసేసుకొని బయలుదేరిపోయాం అనమాట. సో, నేను లక్నోలో ఏం షాపింగ్ చేశానన్నది నెక్స్ట్ వీడియోలో పెడతానండి. తప్పకుండా చూడండి. ఈరోజు వీడియో అయితే ఇదండి మా ట్రిప్ అంతా. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.